చాలామంది ఎవరైనా కోపంగా మాట్లాడినా తిట్టినా చాలా బాధపడిపోతూ ఉంటారు. నిజానికి అలా బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. సన్యాసులు రోజంతా ధ్యానంలోనే ఉంటారు. ఆకలి వేసినప్పుడు భిక్షకు వెళతారు. అలా ఒక సన్యాసి తన శిష్యులతో కలిసి భిక్షకు వెళ్ళాడు. వీధిలో నడుచుకుంటూ వెళ్తూ ప్రతి ఇంటి దగ్గర ఆగుతూ భిక్ష అడుగుతున్నాడు. మొదటి ఇల్లాలు ఇంట్లో ఏమీ లేవు అని వెళ్ళమని చెప్పింది. ఇక రెండో ఇంటికి వెళితే ఆమె ఒక అరటి పండును వేసింది. ఆ అరటి పండు కూడా సగం పాడైపోయి ఉంది. ఇక మూడో ఇంటికి వెళ్తే ఆమె గుప్పెడు బియ్యం పోసింది. ఇక నాలుగో ఇంటికి భిక్షకు వెళ్తే ఆ ఇంటి ఇల్లాలు కోపంతో అంత ఎత్తున లేచి నానా చీవాట్లు తిట్టింది. ఇక ఐదో ఇంటికి వెళ్ళారు సన్యాసులు. ఆ ఇంట్లోనే మహిళ రెండు గ్లాసుల బియ్యాన్ని వేసి వెళ్ళింది. ఇక ఆరవ ఇంటికి భిక్షకు వెళితే అక్కడున్న ఆమె కోపంతో ఊగిపోయింది. ఊరికే బియ్యం ఎవరు పోస్తారు? మేము కష్టపడి బతుకుతుంటే మీకు ఊరికే ఇవ్వాలా అంటూ తిట్టడం మొదలుపెట్టింది. సన్యాసులంతా చిరునవ్వుతో తిరిగి మఠానికి బయలుదేరారు. వారికి దారి మధ్యలో ఒక ఆవు కనిపించింది. ఆ ఆవుకి ఒక ఇల్లాలు ఇచ్చిన అరటి పండును తినిపించారు వారు. తిరిగి మఠానికి వచ్చి భిక్షగా వచ్చిన బియ్యాన్ని వండుకొని తిన్నారు. వారిలో ఒక శిష్యుడు అన్నం తినకుండా చాలా బాధగా కనిపించాడు. వెంటనే గురువుగారు అతని వద్దకు వెళ్ళి ఏమైంది అని అడిగారు. దానికి ఆ శిష్యుడు అన్ని తిట్లు, శాపనార్థాలు, కోపాలు ఎలా భరిస్తామని అడిగాడు ఆ శిష్యుడు. అవన్నీ గుర్తుకొచ్చి బాధ అనిపిస్తోందని చెప్పాడు. అన్నం కూడా తినాలనిపించడం లేదు అని చెప్పాడు ఆ శిష్యుడు. వెంటనే ఆ గురువు ఈ రోజున మనం ఎన్ని ఇళ్లకు వెళ్ళాము అని అడిగాడు. శిష్యుడు ఎనిమిది ఇళ్లకు వెళ్ళామని చెప్పాడు. వెంటనే గురువుగారు మనకు ఈరోజు ఏమేమి భిక్షగా వచ్చాయి అని ప్రశ్నించాడు. దానికి ఆ శిష్యుడు ఒక అరటిపండు, బియ్యం భిక్షగా వచ్చాయి అని చెప్పాడు.
అప్పుడు గురువుగారు, మనం మఠానికి ఏం తెచ్చుకున్నాం అని అడిగాడు. దానికి ఆ శిష్యుడు, అరటి పండును ఆవుకు పెట్టేశాం కాబట్టి మఠానికి తీసుకురాలేదు, బియ్యం మాత్రమే తీసుకుని వచ్చాము, వండుకుని తిన్నాము అని వివరించాడు శిష్యుడు. వెంటనే గురువుగారు, మనం తెచ్చుకున్న వాటిల్లో బియ్యం మాత్రమే ఉన్నాయి, తిట్లు, శాపనార్థాలు, కోపాలు, తాపాలు ఏమీ లేవు కదా, మరి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఆ కోపాలు, తాపాలు, శాపనార్థాలు, తిట్లు అన్నీ కూడా వారి దగ్గరే ఉండిపోతాయి. మనం బియ్యం మాత్రమే తెచ్చుకున్నాము కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పారు గురువుగారు. శిష్యునికి గురువుగారు చెప్పిన తత్వం అర్థమైంది. అప్పటి నుండి శిష్యుడు నిజమైన సన్యాసిలాగా ఎవరి కోపాన్ని పట్టించుకోవడం మానేశాడు. తిట్లకు కూడా నవ్వునే సమాధానంగా ఇచ్చాడు. కేవలం ఆ శిష్యుడు మాత్రమే కాదు, మీరు కూడా జీవితంలో ఎదురైన అవమానాలను తలుచుకుని పదే పదే బాధపడకండి. వాటిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటే కోపం, బాధ, పగ ఇవే కలుగుతాయి. కాబట్టి ఎదుటివారు మిమ్మల్ని తిట్టిన తిట్లు మీవి కాదు, వారి నోట్లో నుంచి వచ్చినవి, అంటే అవి వారివే. ఆ తిట్లు, కోపాలు, అవమానాలు మీతో పాటు రావు, అవి వారి దగ్గరే ఉండిపోతాయి. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, నిందించినా, అవమానించినా వాటిని తలుచుకుని బాధపడకండి. అవి మీతో రావు, ఎవరు తిట్టారో వారికే చెందుతాయి. Please like, share and subscribe to Raju Mama one channel.